హలో అండి అందరికీ, welcome back to my channel. This is Lalitha from LalithaTalks. జనరల్గా మనం దేవుడికి నైవేద్యంగా పులిహోర, చక్కెర పొంగలి, దద్దోజనం, లడ్లు, పాయసం ఇలా పెడుతూ ఉంటాం. అవి నైవేద్యంగా పెట్టి ఆ దేవుడికి సమర్పించిన తర్వాత మనం మహాప్రసాదంగా స్వీకరిస్తాం. ఇది జనరల్గా అందరికీ తెలిసిన విషయమే. కానీ కొన్ని స్టేట్లలో మద్యం మాంసం దేవుడికి సమర్పిస్తారు. ఈ విషయం మీకు తెలుసా? సో షాక్ అయ్యారు కదా, నేను కూడా ఈ మధ్యనే తెలుసుకున్నాను. సో ఎందుకు ఈ విధంగా మద్యం మాంసం దేవుడికి పెడతారు అనే విషయం, అందులో ఆంతర్యం ఏముంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఏ ఏ స్టేట్లలో ఏ ఏ దేవుళ్లకు మద్యం మాంసం సమర్పిస్తారో మనమైతే ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దీని వెనకలున్న ఆంతర్యం ఏమిటో కూడా మనము ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో అయితే చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి.
ముందుగా దేశ రాజధాని ఢిల్లీలో ఉన్న కాళీమాత ఆలయంలో విస్కీ, వైన్ ఇలా ఎన్నో రకాల లిక్కర్లను ప్రసాదంగా సమర్పిస్తారు. తర్వాత ఆలయంలో అమ్మవారిని దర్శనం చేసుకున్న భక్తులకు విస్కీ, వైన్ని ప్రసాదంగా అందిస్తారు. మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఉన్న కాలభైరవ ఆలయంలో దేవుడికి మందుని నైవేద్యంగా సమర్పిస్తారు. మందు మాత్రమే కాదు, మాంసం, చేప వంటి వాటిని కూడా నైవేద్యంగా సమర్పిస్తారు. ఆల్కహాల్ని దేవుడికి సమర్పించిన అనంతరం మిగిలిన దానిని భక్తులు తీసుకుంటారు. కాలభైరవనాథ్ ఉజ్జయిని నగర సంరక్షకుడుగా ఉంటాడని నమ్మకం. ఈ ఆలయం చాలా పురాతనమైనది. ఈ ఆలయాన్ని భద్రసేనన్ రాజు నిర్మించినట్లు నమ్మకం. శైవ సంప్రదాయంలోని 8 భైరవులలో కాలభైరవుడు ప్రథముడు. ఇక్కడ తాంత్రిక ఆరాధన కూడా జరుగుతుంది. ఉత్తరప్రదేశ్లోని లక్నోలో ఖబీస్ బాబా ఆలయం ఉంది. ఇక్కడ ఖబీస్ అనే సాధువు శివుడిని ప్రార్థిస్తూ శివైక్యం చెందాడు. ఆయన శిష్యులు కబీస్ మరణించిన ప్రదేశంలో ఆలయం నిర్మించారు. ఈ ఆలయంలో భక్తులు ఆల్కహాల్ను సమర్పిస్తే కోరిన కోరికలు తీరుతాయని నమ్మకం. ఈ ఆలయంలో ఉన్న విగ్రహం మీద 2 చీలికలు ఉంటాయి. ఒక దాంట్లో భక్తులు మద్యాన్ని పోస్తారు. చివరిగా మిగిలిన మద్యాన్ని ప్రసాదంగా భక్తులకు సమర్పిస్తారు. ఇక తమిళనాడు తిరుమంగళలోని వడక్కంపట్టి గ్రామంలో ఉన్న మునీశ్వరుడి ఆలయంలో మటన్ బిర్యానీని ప్రసాదంగా పెడుతుంటారు. అక్కడ గత 85 ఏళ్లుగా ఇలా బిర్యానీని నైవేద్యంగా సమర్పిస్తున్నారు. ప్రతి సంవత్సరం జనవరి 25న 3 రోజుల పాటు మునీశ్వరుడి ఆలయంలో ఉత్సవాలు నిర్వహిస్తుంటారు. ఈ ఉత్సవాల్లో 2000 కేజీల బాస్మతి రైస్ మటన్తో బిర్యానీ తయారు చేస్తారు. ఆ రోజు ఆలయానికి వచ్చే భక్తులకు ఈ మటన్ బిర్యానీని ప్రసాదంగా అందిస్తారు. ఇక ప్రపంచంలో అత్యంత పురాతన నగరం శివయ్య కొలువుండే క్షేత్రం వారణాసిలో విశ్వనాథుడు, అన్నపూర్ణ, విశాలాక్షి సహా అనేక ఆలయాలు ఉన్నాయి. అలాంటి ఆలయాల ఒకటి బాబా బాతుక్ భైరవ ఆలయం. ఈ గుడికి ఒక ప్రత్యేకత ఉంది. ఈ బాబా బాతుక్ భైరవ స్వామి దర్శనానికి వెళ్ళే భక్తులు పిల్లలైతే బిస్కెట్లు, చాక్లెట్లు సమర్పిస్తారు. పెద్దలు మాంసం, మద్యం సమర్పించి మొక్కులు తీర్చుకుంటారు.
ఇక కేరళ రాష్ట్రంలోని పరసనిక్కడవు మదపురం ఆలయంలో కూడా చేపలు, తాటికల్లు, మాంసాన్ని, ఆల్కహాల్ను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. పూజ పూర్తయ్యాక వీటినే భక్తులకు ప్రసాదాలుగా అందిస్తారు. అంతేకాదు, కొబ్బరి ముక్కలను కూడా భక్తులకు ప్రసాదంగా అందజేస్తారు. ఇక ఒడిశా రాష్ట్రంలోని విమల ఆలయంలో అమ్మవారికి ప్రసాదంగా చేపలు, మటన్ నైవేద్యంగా పెడతారు. దుర్గాదేవి రూపంలో పరిగణించబడే విమలమాత జగన్నాథ ఆలయ సముదాయం లోపల ఉంటుంది. దీనిని శక్తిపీఠంగా కూడా భావిస్తారు. ఇక మన తెలంగాణలోని చింతలకుంట ఆంజనేయ స్వామి వారికి మద్యం మాంసాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. వాటిని తిరిగి భక్తులకు ప్రసాదంగా అందిస్తారు. బహుశా ఈ ఒక్క హనుమాన్ ఆలయం మాత్రమే ఈ విధమైన ప్రసాదం ఉంటుందని చెప్పుకోవచ్చు. విన్నారు కదా, కొంతమంది దేవుళ్లకు మద్యం, మాంసం నైవేద్యంగా సమర్పించడం వల్ల దేవుళ్లను శాంతింపచేయడం జరుగుతుంది. అలా సమర్పించిన నైవేద్యాన్ని తిరిగి మనం సేవించడం వల్ల మనకు మంచి జరిగి మన కోరికలు కూడా నెరవేరుతాయని ప్రగాఢ విశ్వాసం భక్తులందరికీ ఉంటుంది.